Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుంలో అలజడి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో బీసీవై పార్టీ ప్రచారం నిర్వహిస్తూ ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు ఆ ప్రచారాన్ని అడ్డుకున్నారు. అడ్డుకోవటమే కాదు, వారి మాట వినకపోతే రాళ్ళు విసురుతారు, కర్రలతో కొడతారు. ఇదేమి న్యాయమని అడిగిన వాళ్లను బుద్ధి చెప్పే విధంగా కొడతారు. ఏంటి దౌర్జన్యం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందనే భయమా, లేకపోతే బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్కు భయపడే చేస్తున్నారా? అక్కడ జరుగుతూ ఉన్న అలజడులు పోలీసులు ఎదుటే జరుగుతూ ఉన్న చోద్యం చూస్తున్న పోలీసులను చూసి ప్రతి ఒక్కరూ ముక్కున వేలు వేసుకుంటున్నారు. ఎంతకాలం ఈ దౌర్జన్యం అని ప్రతి ఒక్కరూ విశ్లేషణ చేసుకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు పోతుందో చూస్తూ ఉండాలి. పుంగనూరు నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా అందరూ భావిస్తారు. చిత్తూరు జిల్లాలో ఎలక్షన్ హడావిడిగా ఉన్నప్పుడే పుంగనూరులో గొడవ జరగటం సర్వసాధారణమని అక్కడ ఉన్న మేధావులు అంటూ ఉన్నారు.
ఒక్క నిమిషము. మీరు రండి, మళ్ళీ వస్తాం రండి. ఈ గ్రామంలో మనం ప్రచారం చేస్తాము. ఇప్పటికి వచ్చేసేయండి, వచ్చేసేయండి, వచ్చేసేయండి. అరే ఒక్కడే చెప్తున్నాను, వెనక్కి వచ్చేసేయండి, వెనక్కి వచ్చేయండి, పర్లేదు, మళ్ళీ వస్తాము. ఈ గ్రామానికి మళ్ళీ వస్తాము, ఈ గ్రామానికి మళ్ళీ వస్తాము. వస్తాను, వస్తాను, మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. ఈ రోజుకి వచ్చేసేయండి, ఈ రోజుకి వెనక్కి వచ్చేయండి.